అయోధ్యాకాండము నూట రెండవ సర్గము. పితృమరణము విని శ్రీరాముడు దుఃఖించుట అని భరతుడు తండ్రి మరణవార్తను ఇంద్రునిచే విడవబడిన వజ్రాయుధముల వంటి వాక్యములతో దారుణముగా వినిపింపగా అడవియందు గండ్రగొడ్డలిచే మొదలంటగా నరుక నేలవ్రాలు పుష్ప ఫలభూషితమైన వృక్షమోయనున్నట్లుగా రాముడు కూలిపోయెను. ఒడ్డులను కూలద్రోసి అలసటతో నిద్రించు ఏనుగోయనున్నట్లు నేలపై వ్రాలిన ఎన్నను చూచి తమ్ములను సీతయును వ్యధయను నగ్నిచే పీడింపబడిన వారై రామునకు చల్లని నీటి చేత శరీరమంతయు తడపగా అంతటా దీనవదనుడై రఘురాముడు మూర్ఛ నుండి తేరుకొని కన్నుల నుండి నీరు కారుచుండగా భరతుని చూచి ఇట్లు పలికెను. ఉత్తముడైన ఆ నా తండ్రి లేకున్నచో నింకా నాకు అయోధ్యలోనేమున్నది? లోకంలో ఉన్నతుడగు ఆ దశరథుడేలినట్టి అయోధ్యను ఇంకా భరింపగల సమర్థుడెవ్వడయ్యా? ఆదిశేషుడు మోయు భారమునేది మోయగలదు? నన్ను గురించి తలచి తలచి మరణించిన జనకుని యొక్క సంస్కార విధులను నిర్వహింపలేనట్టి నన్ను పోలిన పుత్రుడు దుష్టమైన జన్మగలవాడు అటువంటి ఘనునకు పుట్టి ఏమి ప్రయోజనమో చెప్పుము. ఓ భరత, శత్రుఘ్నునితో కలిసి నీవు పూనికతో జనకునకు ప్రేతకార్యమును తీర్చితివి గనక నీవే ధన్యుడువు. నాకు ఆ పవిత్రమైన పుణ్యము అబ్బునట్టి భాగ్యము లేదు గదా. దిక్కులేక జనులు దీనులై చీకాకు పడుచున్న మన పురంనకు వ్రతము సమాప్తమైన తర్వాత కూడా అచ్చట తండ్రి లేని కారణము చేత మరలి వచ్చుటకు నాకు మనసొప్పుట లేదు సుమా. ఓ భరత, ఈ వనవాసమును పూర్తి చేసుకుని అయోధ్యకు నేను తిరిగి వచ్చినప్పుడు నన్ను చూచి తిన్నగా నడిపించు వారెవ్వరయ్యా? జనకుడు లోకాంతరమున కేగను గదా. పూర్వము సత్కార్యములనరించి వచ్చిన నన్ను తనతో కూడా కూర్చుండబెట్టుకుని చెప్పిన అమృతవాక్కులను చెవులు కింపుగా వినినవాడను. ఇంకా ఎన్ని విధములు ఆలోచించినను అట్టి మాటలను వినజాలను గదా. హాయని భార్య అయిన సీత దిక్కునకు ముఖము త్రిప్పి, ఓ తరుణి, ఇంకా నీకు మామగారు లేడు గదా, ఇంకెవరిని మామాయని పిలిచెదవు? ఓ లక్ష్మణ, తండ్రిలేని వాడవైనావు గదా అని కన్నీరు నిండిన కన్నులు గల వాడే ఆ రఘురాముడు తల్లడిల్లుచుండగా భూపుత్రి భర్తయగు రాముని యొక్క శోకముతో కూడిన ఆ మాటలను విని అతని సోదరులు మిక్కుటమగు శోకముతో తమ మనస్సులందు తండ్రియగు దశరథుని తలచి తలచి దుఃఖించిరి. ఇట్లుమ్మలికము పొందుచున్న రఘురాముని తమ్ములు ఓదార్పు మాటలతో ఇక తండ్రికి నివాపములిచ్చుట కార్యమనియు వగచిన ఫలమేమి అనియు నూరడించిరి. మామ స్వర్గమున కేగనను మాట వినినంతనే ఆర్తితో జానకీదేవి ఏడ్చుచు కన్నుల నిండా నీరు నిండుటచే భర్తను కూడా చూడజాలని దయ్యను. రాముడు ఆమె నూరడించి కన్నులు వాచునట్లుగా దుఃఖించు లక్ష్మణుని ప్రేమతో పిలిచి, తమ్ముడా, తండ్రికి నీళ్లు వదులుటకై వెళ్ళుదును.
స్నానవస్త్రమును గారపిండియును తొందరగా సిద్ధపరుపుము. ముందుగా సీతను వెళ్ళనిమ్ము, తరువాత నీవు వెళ్ళుము, ఆ వెనుక నేను వచ్చెదను. దారుణమైన కార్యములను చేయనప్పుడిదియే జరగవలసిన విధము సుమా అనుచు వెళ్ళుచున్న వారల నచ్చట నున్నవారు ఓదార్పు మాటలతో నూరడించిరి. ఇంద్రియముల నణిచిన వాడును, ఆత్మజ్ఞానము కలవాడును, శాంతుడును, రాముని యందు భక్తి గలవాడును, మంచి హృదయము గలవాడును, ఎల్లప్పుడును వీడని బుద్ధి గలవాడును నగు సుమంత్రుడును మంచి మాటలచే వారల దుఃఖోపశమనము గావించెను. వారల దుఃఖమున పాదములు తడబడుచుండగా పుష్పములచే ప్రకాశించు వృక్షములతో నొప్పుచున్న వనములు గలదియు పవిత్ర తీర్థమైనదియునైన మందాకినీ నదిని సమీపించి నిర్మలముగా వేగముగా పారుచున్న ఒక రేవు చేరి యశస్సుగల వారలు రాజును మనస్సునందు తలచుచు ఇవే నీకు అనుచు జలములను విడిచిరి. అంతా రాముడు దోసిట నుదకంబులు తీసుకుని దక్షిణ దిశగా తిరిగి అధికమైన శోకభారం చేత పెంచుచు తండ్రిని గూర్చి ఈ విధముగా పలికెను. రామలక్ష్మణులు తండ్రికి నివాపములిచ్చుట. ఓ తండ్రి, పితృలోకమునకు వెళ్ళిన నీకు నేనొసంగు పవిత్రమైన ఉదకము అక్షయ సుఖములనిచ్చుటకు సమర్థం బగునగాక అని చెప్పుచు రాముడు తమ్ములతో సహితముగా ఆ మందాకినీ తీరమున నివాపమును విడిచి ఇంకొక చోటికి వెళ్ళి అచ్చట దర్భలను పరిచి గారపిండియును రేగుపండ్లను గలిపి పిండములను చేసి పెట్టి తండ్రిని తలంచుచు కన్నుల నుండి నీరు జడివానగా కురియుచుండగా ఆ పిండములను చూపుచు దృఢమైన మనస్సుతో నిట్లనెను. పురుషునకేది అన్నమో ఆ పురుషుని దేవతకును అదియే ఆహారమౌనుగాన రాజా, మాకాహారమైన ఈ పిండిని ఎక్కువైన ప్రీతితో భుజింపుము అని చెప్పుచు చేయవలసిన క్రియలన్నింటినీ నెరవేర్చి తిరిగి పర్వతమునెక్కి ఆకులతో గప్పిన పర్ణశాలను చేరి హాయని భరత లక్ష్మణులను కౌగిలించుకొని శోకమతిశయింపగా విలపించుచుండా వారి ఆ విలాప ధ్వనులకు పర్వతము ప్రతిధ్వనించెను. అది విన్న భరతుని సైన్యములు భయము చెంది భరతుడు శ్రీరాముని చూచెను గాబోలు, రాముడు తన తండ్రి మరణవార్తను వినెను గాబోలును, కావుననే ఇంత కలకలము పుట్టుచున్నది అనుకొనుచు వారులు వారి వారి వాహనములను విడిచి ఆ ధ్వని వచ్చు దిక్కుగా జాడను బట్టి పరువెత్తిరి. పౌరులు శ్రీరాముని పర్ణశాలకు పోవుట. సుకుమారులకు కొందరు గుర్రముల మీదను, కొందరు ఏనుగుల మీదను, కొందరు రథముల మీదను వెడలగా తక్కిన అందరును కాలినడకనే ఆ స్థలమునకు వెళ్ళిరి. రామచంద్రుని విడిచి కొన్ని నాళ్లే అయినను ఎన్నాళ్ళో అయినట్లుగా ఏకారుచు లోకులు కడువేగముగా ఆ అన్నదమ్ములను చూచుటకై వెళ్ళిరి. ఆ అన్నదమ్ముల సమాగమమును ప్రేమతో చూచుటకై తొందరగా వెళ్ళుచుండగా ఉత్పన్నమైన గుర్రముల గిట్టల యొక్కయు రథచక్రముల అంచుల యొక్కయు ధ్వని ఆకాశమున మేఘబృందం కూడినప్పటి స్థితిని దలపించెను. గడబడ దడబడయను శబ్దములతో తడబడుచు ఆ అడవిలోని దున్నలు, ఏనుగులు, పెద్ద పులులు, పాములు, గవయములు, తోడేళ్లు కొండ అదురునట్లు పరివెత్తినవి. చక్రవాక పక్షుల సమూహములు, హంసలను, బెగ్గురు పక్షులను, నీరుకోళ్లను, క్రౌంచ పక్షులను విడువని భీతితో ఆకాశమున అరవదొడిగెను. పక్షుల ఆకాశమునను, జంతువులను, మనుష్యులను నేలమీదను ఎల్లచోటులను నిండియుండగా దుఃఖముతో నేలమీద కూర్చుండియున్న రాముని జనులందరూ చూచిరి. కైకను మందరను తిట్టుచు పుట్టెడు కన్నీటితో కన్నులు నిండగా అట్లే రాముని చూచి కట్టాయనుచు అందరూ విచారపడుచుండగా వారందరినీ చూచి రాముడు సాదరముగా తల్లిని తండ్రిని వలె ప్రేమతో కౌగిలించుకొనెను. కొందరు రాముని కౌగిలించుకొనిరి, కొందరు ఆ పవిత్రునకు మ్రొక్కిరి. బంధువులను స్నేహితులను రాముడు తగువిధముగా ఆదరించెను. వారి ఏడుపుల ధ్వనులు భూమ్యాకాశములు నిండగా గిరిగుహలు మృదంగ ధ్వనులను బోలిన ప్రతిధ్వనులనిచ్చెను. అయోధ్యాకాండము నూట రెండవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.